చేతులెనక కాయి మనము మంచాల పడి మన ప్రాణం వెళ్ళిపోతే గా బిడ్డ ఏ ఊళ్ళో ఉన్నా, ఏ పల్లెలోన ఉన్నా, ఏ చేన్లల్ల ఏ సెలకల్ల ఉన్నా, సేననక సెలకనక తలుపనక తాళమనక చేతుల 10 రూపాయలు లేకున్న పక్కింటికి పోయి అవ్వా నీ కాళ్ళు మొక్కుతా, మా అవ్వ చచ్చిపోయిందాట, మా నాన్న చచ్చిపోయిందాట నవ్వా, అవ్వా నీ కాళ్ళు మొక్కుతా, నాకు 50 రూపాయల అప్పు ఇస్తే నా అవ్వగారింటికి పోయి గిట్ల నా అవ్వగారి బలగాన్ని చూసుకొని అవ్వయ్యను దానము చేసుకొని మళ్ళ నేను తిరిగి వచ్చినాక అవ్వ కొయ్యబోయి మొయ్యబోయి కూలి కైకిలి వేసి ఈపుకు ఈబడు రాళ్ళు కట్టుకోని రొంటికి రోకలి కట్టుకోని అవ్వ ఏడిళ్ళ పుచ్చమెత్తిని అప్పుడికు ఎల్లగడతనాని. ఇక ఏడు వాడాలెల్లో ఏడు వాడాలెల్లా ఎడుచుకుంటే బిడ్డు బిడ్డలెల్లి వచ్చి ఏడబోతివయ్యవ్వ ఏడబోతివ నాన్న గుల్లడు గుల్ల మమ్మల గన్నరేవ్వ కనికాకుల పాలు మమ్మల వేసినారా తల్లి గారి తొవ్వ బంధు పెట్టినారా హరి ఓ అంటే బిడ్డలయ్యో ఓనాదా వర్రా సాగిన గాని ఓనాదా సచ్చిన మన జీవులయ్యా ఓనాదా ఇక స్వర్గమల్ల పుట్టునయ్యా ఓనాదా మనకు బాకి లేకపాయా ఓనాదా. అందుకొరకే అంటారు నాదో ఆడబిడ్డ లేని సావు దావరాదు, అర్తివాడు లేని సేత ఏరాదు నాదా, సొన్నాయి లేని పెళ్లి ఎయ్యరాదు, శృతి లేని కథ చెప్పరాదు, గతి లేని సంసారం ఎల్లబోయొచ్చు గాని భార్య భర్తలిద్దరికి శృతి గలవని సంసారం ఎల్లబోయ్యరాదన రమలాల. నాద ఇప్పటికైనా మంచి మాట ఓ నాదా,
ఇప్పటికైనా మంచి మాట ఓనాదా,
నోటా సెలవులు పెట్టే ఓ నాదా,
నోట సెలవులు పెట్టే ఓనాదా,
మనం ఏడికన్నా వెళ్ళిపోయి ఓ నాదా,
ఏడికన్నా వెళ్ళిపోయి ఓనాదా,
కొడుకు తోడ బిడ్డ బలమే ఓ నాదా,
కొడుకు తోడ బిడ్డ బలమే ఓనాదా,
మనము బలమన్న తెచ్చుకుందాం ఓ
బలమన ఎత్తుకున్న ఓ నాదా,
నువ్వు కాదని లేదా అని అంటే ఓ నాదా,
కాదలేదని అంటే ఓ నాదా,
అయ్యా నీ కాళ్ళ కాడనయ్యా ఓ నాదా,
ఈ కాలకాడయ్యా ఓ నాదా,
నేను ప్రాణంపు తీసుకుంటా ఓ నాదా.
ప్రాణము తీసుకుంటా ఓ నాదా.
బామా బామ బామ కంసుదేవి బామ, మన కొడుకు పుట్ట ముందు కొడుకు కానీ కొంత బాధ పడ్డామమ్మా. మన గర్భస్థానం ఒక కొడుకు పుట్టిన మన కొడుకు చక్రవర్తి వాడు బడి పోదుడు ఇంటికి వస్తా ఉన్నాడమ్మా. ఈనాడు బిడ్డ సంతానం కావాలంటే బామా మరి కాదు అంటే నీ మనసు బాధ అనిపిస్తుందమ్మా.
బాబా
మనకి ఎందాకు ఎన్ని గెచ్చాను బంగారు బలమైన వాళ్ళమమ్మా. ఇప్పుడే 321 నాగమండి కట్టుకొని ఇళ్ళలో ఉన్నదనం బల్లల్లో పోసుకొని దేవుళ్ళ పూజకి వెళ్ళిపోదామే బామా.
ఏ బాబా, రాజ్యాన రాజు కనకిరి రాజు నిత్యగిరి మహారాజు 7 వై బండ్లు 7 కారి బండ్లు 7 నాగబండ్లు 7 ముళ్ళు 21 దేవ బండ్లు కట్టేనమ్మా. ఇళ్ళల్లో ఉన్న ధనమంతా తీసుకున్నారు, బండ్లల్లో పోసుకున్నారు, బండికి బారెట్లు కట్టుకున్నారు. ఇళ్ళన్నీ ఇరుసులు బేగులుసులు సాగుతున్నాయి బండ్లు శావంతులు వలెనమ్మా. భార్యాభర్తలు బండ్లల్లా కీళ్ళు వందలా దేవుడా. రారా శ్రీ వెంకటేశ, రారా శ్రీ వెంకటేశ, రార పౌనేశ శౌరి, రారా శ్రీ వెంకటేశ. భార్య భర్తలైన బయలు ఎల్లెను మా దేవ, భార్య భర్తలైన ఊరంటూ వాసినారా ఉల్లి తోటలు రారయ్యా, ఊరంటూ వాసినారా మాలంటూ వాసినారా మల్లె తోటలు రారయ్యా, మాలంటూ వాసినారా. చెల్చెలో బండి గడితే నడవనెద్దు ఉండి ఎందుకు రారయ్యా, బండి గడితే నడవనెద్దు. అవ్వయ్యకు అన్నం పెట్టని కొడుకులు ఎందుకు రారయ్యా, అవ్వయ్యకు అన్నం పెట్టని. చెల్చెలో తల్లిదండ్రి మాట వినని బిడ్డలెందుకు రారయ్యా, తల్లిదండ్రి మాట వినని.
తల్లిదండ్రి మాట వినని బిడ్డలెందుకు రోరయ్యా, తల్లిదండ్రి మాట వినని.
అరే అత్తమామ సేవ చెయ్యని కోడలెందుకు రారయ్యా, అత్తమామ సేవ చెయ్యని.
ఎయ్యై కోడళ్ళను ఓర్వలేని అత్తలెందుకు రోరయ్యా, కోడళ్ళను ఓర్వలేని
కోడళ్ళను కోరువలేని
కోడళ్ళను ఓర్వలేని అసలెందుకు రోరయ్యా, కోడళ్ళను ఓర్వలేని
ఇట్లా కనుసైనా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కనుసైనా తెలుసుకొని
తెలుసుకొని రారయ్యా తెలుసుకొని
కనసైనా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కనసైనా తెలుసుకొని
మనతో మర్మమించి మాటలాడని సోపతెందుకు రోరయ్యా, మర్మమించి మాటలాడని
మాటలాడని
మరవించే మాటలాడి సోపలెందుకు రోరయ్యా, మరవించే మాటలాడి
చల్చలో మనసులేని వారిపైన ప్రేమలెందుకు రోరయ్యా, మనసులేని వారిపైన.
మనసులేని వారిపైన ప్రేమలెందుకు రోరయ్యా, మనసులేని వారిపైన.
భార్య భర్తలు వెళ్ళిపోతూ ఉంటే తిరుపతి శ్రీరంగం నంది మానంది కాశీ కాళహస్తి వాడబడల అయోధ్య రామదంగి కేదార్నాథ్ బద్రీనాథ్ కాళేశ్వరం కాదారం మేడారం తిరుగుతున్నారమ్మా. చల్చలో ఎందునాయే దేవుడైనా సంతయువాడే అమ్మ, ఎందునాయే దేవుడైనా.
దేవుడైనా
దేవుడైనా
ఉన్నదన్న దేవుడు వాళ్ళకు చెబుతలేడు, లేదన్న దేవుడు వాళ్ళకు లేదని చెప్పకపాయనమ్మా. భార్య భర్తలు వెళ్ళిపోతూ ఉంటే అచ్చగాడు కలిసి అచ్చగాళ్లకు దానం చేస్తాను, పుచ్చగాడు కలిసి పుచ్చగాళ్లకు దానం చేస్తాను, ఒళ్ళు చూసి వస్త్రాలు దానం చేస్తాను, పొట్ట చూసి భోజనాలు పెడతాను. ఎన్ని దానాలు ఎత్తే ఏమొచ్చని ధర్మాలు ఎత్తే ఏమొచ్చే. కళ లోపల ఏ దేవుడు కనబడతలేడు, వాళ్ళ కళ చెబుతలేడు. మతి లోపల ఏ దేవుడు కనబడి వాళ్ళకు మతి చెప్పక బాయనమ్మ.
ఆయనమ్మా
భార్య భర్తలు ఇద్దరు వెళ్ళిపోతూ ఉంటే తిరుగుదామంటే తీర్థాలే కరవైతున్నాయి, ఖర్చు పెడదామంటే చేతులు 5 పైసలు అర్థం లేకుండా అవుతున్నదమ్మా. ఇది భార్య భర్తలు దేవుడు భార్య భర్తలు రసగాసులాయనమ్మా.
మరి రాజ్యాన్ని తగిన మహారాజు అమ్మవారు కంసుదేవి నాయన. మరి వారి ఎవరు తిరుపతి శ్రీరంగం గాజుల ఓనని మన అందరిగా పడ్డానమ్మా. మరి మునగని గుండం లేదు, మొక్కని దేవుడు లేడు. మరి ఏ గుండంలో మునిగినా, ఏ దేవుని గుళ్ళ పూజ చేసినా, మరి ఏ భగవంతుని వచ్చి కంసుదేవికి బిడ్డ సంతానం ఏ బాయనా. మరి పట్టుక పేరు తన బుచ్చగల్ల గచ్చగల్ల కన్నీరు మరి దాని ధర్మాలు చేస్తంటే పట్టుక పేరు ధనం ఓడిచింది. ధనం ఓడిచినప్పుడు నిత్యగిరి మరది ఒక్క మాట బామ్మ కంసుదేవి ఇంత దూరం వెళ్ళి వచ్చిన గిన్నె కులలో పూజ చేసినాం. ఏ దేవుడు మనకు బిడ్డ సంతానం కలిగి మన గర్భధాన బిడ్డ పుట్టబోదే బామా.
భామా
మనటువంటి బిడ్డ లేని మంది ఎంతమంది లేరమ్మా. లేకున్న బిడ్డ లేకున్నా మంచిదే. మన కొడుకు చక్రవర్తి రాజు ఉన్నాడు. మన కొడుకు పెరిగి పెద్ద కొడుకు పెళ్లి చేసిన మన కోడలు వస్తుంది.
అరే
ఆ కోడల్నే బిడ్డ అనుకున్నామే బామా.
భామా నాదనా ప్రాణవల్లభా ఓ నాదా. మనకు ఒకగాను ఒక కొడుకు బామ, కొడుకు చక్రవర్తికి కళ్యాణం చేస్తే కోడలు వత్తది, కోడల్ని బిడ్డ అనుకుందామంటే అయ్యా. కోటి వరహాలు సంపాదించి ఇచ్చిన కోడల్ని బిడ్డ కాదు నాదా. అధిక వరహాలు ముళ్ళగట్టి సాగదోలిన నోడు ఏనాటికి కొడుకుగాడయ్యా. పరాయి పిల్లలు మన పిల్లలైతే రేవో నాదా. పరాయి పిల్లలకు గాజులు పెట్టితే పైకము సేటు, బొమ్మలు సేటు, తీయా పెట్ట దీపులా సేటు, అన్నోటి పోతే అప్పులా సేటు, అప్పులోడి ఇంటికి వచ్చినాడు నొప్పులా సేటు అన్నారయ్యా.
ఏటన్నారయ్యా?
సాకరోళ్ళు కొట్టిన సున్నం గోడకే సేటు అన్నారే నాదో. ఓ నాదా. కాలైన బోలైన తన సేళ్ళ వండాల, తన గుమ్మి నిండాలే, ఎడ్డోడు గుడ్డిదో తన గర్భాన పుట్టాలమ్మని పిలవాలి, ఆశ తీరాలే, బాపని పిలవాలి, బొమ్మలు తీరాలనయ్యా.
తీరాలనయ్యా.
అక్కలు కన్న పిల్లలు అక్కెలకు రారు, చెల్లెళ్ళు కన్న పిల్లలు చేతులకు రారు, సాదుకున్న చేతులు సౌళ్ళ కలుపుతారే నాదో. అందుకొరకే అన్నాడు నాద, సాదుకున్న కుక్క కావాలి వేట చెయ్యాలి గాని అది పట్టుకొచ్చిన కుక్క వేట అయ్యేది నాదా, షికారి అయ్యదయ్యా.
ఏదయ్యా?
ఇరమాను చెక్క పరమాను కతుకది, పరమాను చెక్క ఇరమాను కతుకది, ఏ మాను చెక్క మాను కతుకుతదే.
ఏనాలో
అందుకొరకే అన్నారు నాదా, పరాయి వాళ్ళు కనుక నేమి ఆరుగాలం కష్టం చేసి పంటలు పండించుకోని కుప్పలు పోసుకున్న కాడికి, రాసులు పోసుకున్న కాడికి మనం వెళ్ళిపోయి గిట్ల మనం కొంగు దాపుకుంటే మన ఇంటి లోపల ఉన్న గుమ్ములు నిండుతాయా, మన ఇంటి లోపల ఉన్న గాజలు నిండుతాయా అనయ్యా.
అనయ్యా
ఎన్ని రోజులకున్నా పరిగెలేరితే కడుపు నిండదు నాదా, పంటే పండాలి కడుపే నిండాలి నాదా. ఎన్ని రోజులకున్న హింస చేసే కాకి హింస కావోదు, ఇద్దరు పుత్తడి కాదు, తొత్తు దురసాని కాదు, దుబ్బ తుత్తురు మొలక తులసి మొక్క కాదు, గట్ల బొక్కలు కంకె కుక్క ఏనాటికి పులి కావోదు.
పోదయ్యా
ఆడీడ తిరిగేటి అయ్యలకే మెరుక మారేడు గుణములు, ఇటువంటి కన్న తల్లుల కెరుక, చెత్తల వండె చెడుగు కేమెరక, నాగస్వరం పాట నాగన్న కెరుక, గంటలు మూగలు మోసేటిది గంగిరెద్దుకే ఎరకగాని మురికి నీటిల వండె దున్న పోతుకే వెరుక. 66 ఋషులు మన నోట్ల ఉన్న నాలుకకే ఎరకగాని వంటశాలల వంట వేసే గంటకే మెరుక.
ఏమిరక
నాద నాదా నా ప్రాణనాద ఓ నాదో.
ఒక్క కొడుకు కొడుకు కాదే ఓ నాదా, ఒక్క రూపాయి ఉల్లగాదే ఓ నాదా, అయ్య ఒక్క ఎద్దు వ్యవసాయమన్నా కావోదుమా, ముక్కు పుల్ల సొమ్ము కాదే ఓ నాదా. అందుకొరకే అంటున్నారా ఎన్ని రోజులకు ఒక్క చేత నీళ్లు తాగుతూ దాహమారబోతున్నాదా, ఒక చేత సప్పట్లు కొడితే ఏమి పోవు, ఒక్క చేత సిగముడిచిన లేరు నాదా, ఒక్క పెగ వాడితే నోటి మాట బయటికి రాదయ్యా. నేను ఎల్లా లోకంపులో నా అరటి గొడ్డు రాలునైతే ఓ నాదా. అరటి గొడ్డురాలు అంటే ఒక్క కొడుకునన్నా లేకపోతే ఒక్క బిడ్డనన్న గన్న తలని అరటి గొడ్డురాలంటారా వలాలా. తెల్ల తెల్లవారు లేసి అరటి చెట్టు ముఖం చూడరాదు, అరటి గొడ్డురాలు ముఖం చూడరాదు. అందుకొరకే అరటి చెట్టు ఒక కాతగా ఎంగని మురడికి నరికేస్తారు. అదే అరటి గొడ్డురాలు ముఖం చూస్తే అదృష్టహీనం అంటారయ్యా. నేను పుట్టుగొడ్డురాలునైనా ఓనాదా, తెల్ల తెల్లవారు లేసి ఓనాదా, నా ముఖము చూసినోళ్లకు ఓనాదో పుణ్యాలో కమ్ము కలుగును ఓనాదా. నాదా నా ప్రాణ ఓనాదా. ఒక్క కొడుకును గాని అరటి గొడ్డురాలు నా పేరు తెచ్చుకుంటునయ్యా అని భార్య భర్తలు కలకల కలకల కన్నీరు తీసుకుంటే వెళ్ళిపోతూ ఉంటే వాళ్ళ మధ్యతో వల్ల అక్కడేమి వెళ్ళది. ఇంద్రవతి చంద్రవతి దానికి సమానమైన గంగ యమున గోదావరి నది గల్లబడ్డదా. మూడు నదులు కలిసిన కాడ అది త్రివేణి సంగమం. గంగ నది ఒడ్డున ఊరు లేసిపోయింది, బాడు మిగిలిపోయింది. అది పాత ప్రభాలయం అంటే అది శివాలయం కనబడ్డది. పాడుబడ్డ శివాలయాన్ని కళ్ళ చూసింది ఆ తల్లి కంచుదేవి. నాదా తొవల దేవుణ్ణి తొక్కిపోవుడు న్యాయము కాదు నాదా, దారిలో దేవుణ్ణి దాటిపోవుడు న్యాయము కాదు.
బామ్మ
ఉన్నోడు పోతాండు ఉన్నోనికే పెడతాడు, లేనోడు పోయి కూడా ఉన్నోనికే పెట్టేస్తాడు.
తండ్రు
ఇంత అక్కడో ఇంత అక్కడో ఇంత పలస పలసగున్నది సేనని పగపగ నమ్ముతే ఏమచ్చే గిట్ల పలసగున్న సేనే పంట ఎక్కువ వచ్చి లాభం ఎక్కువ చూపెడుతుంది నాదో. ఎన్ని రోజులకున్న చుట్టాల వెక్కిళ్ళు సూర్ణ పోతుంది, ఏలుపుల వెక్కిళ్ళు ఎచ్చిపోతుంది, రోసేసింది పాటికి వస్తుంది అన్నారయ్యా.
ఓయ్యా
అని రాయటువంటి భర్తల కూలగర తీసుకున్నది. గంగ వేడికి వచ్చింది. గంగ లోపల భార్య భర్తలు బ్రహ్మముడి వేసుకుని తడివెడ తడివెడ స్నానం ఆడిండ్రయ్యా. వట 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 సినుకులడవంగా పాడబడ్డ గుడి వేడికి వచ్చిండ్రు. గుడి చుట్టూ తడిబట్ట ప్రదక్షిణ ఎత్తున్నారు భార్య భర్తలు. గుడి ముందు కచ్చి చూసే వరకు ఆ యొక్క గుడి లోపల కాకుల కబుసు కాళ్ళమంటి ఉన్నది, పిట్టల కబుసు పిక్కలమంటి ఉన్నది, జినక మలమూత్రం లోపల శంభుదేవుని లింగం దిగబడిపోయి ఉన్నదుల్లా. మరి భార్య భర్తలు ఇద్దరు కనుక నిత్యగిరి మహారాజు తన చేతులు చిలక పారలు వేసుకున్నాడు, తన కాళ్ళు గడ్డ పారలు వేసుకున్నాడు. ఆ కన్న తల్లి కంచుదేవి కట్టుకోని పోయిన 10,000 పట్టు చీర పరడ కొంగు తీసింది, తట్టగా మార్చుకున్నది. భార్య భర్తలు ఇద్దరు ఏకమై గుడి లోపల ఉన్న కంసంత తీసేత్తి అవతల వారవద్ద ఉన్నరమ్మా.
నరమ్మా
ఎనవోతులద్ది మనవోతులద్ది అంత తీసేత్తి అవతల వారవత్తంటే ఆ యొక్క గుడి లోపల రాతి లింగం తేలుతుంది. సప్పట్లు కొట్టమంటే సప్పట్లు ఎవరు కొడతాండ్రు? సప్పట్లు వచ్చే కాలం ఎప్పుడో పోయింది, అది సత్యనాశనం అయ్యింది. ఓ నాదా, కాలమే మారిపోయింది నాదా, యుగమే కంప్యూటర్ యుగం అయిపోయింది. ఇవాళ రేపు ఈ విధంగా నిండారుగా బట్టలు కట్టుకొని నీతి మాటలు చెప్తే ఏ ఒక్కరన్నా వింటాన్రా?
వింటలేరు, వింటలేరు.
అదే 32 ఇంచుల కలర్ టీవీ తెచ్చుకొని నడింట గోడ వెలగబెడితే గా టీవీ లోపల షకీల ఉరికచ్చి గిట్ల కడ్రాయర్ల వెతిపుతంటే ముసలోడు ముసలి టీవీ ముందట కూర్చుంటాను, ఒకరు మూతులు ఒకరు పొడుచుకుంటా, సొల్లంతా అరుచుకుంటా, అక్కడ కూర్చుడు కొట్టుకుంటారు సప్పట్లు. ఒకవేళ టీవీ లోపల విరాట్ కోహ్లీ గిట్ల బ్యాట్ చేత పట్టుకొని గిట్ల వాళ్ళు కొడతంటే ఇంటి లోపల ఉల్లిగడ్డలు కోసే ముసళ్ళ నెత్తికి సమరే ఉండదు, అంత సిప్రి సిప్రే పాట పడుతుంది, గద్ద గూడోలు ఉంటది. ఆ ముసలి ఏం చేస్తుంది, కోస ఉల్లిగడ్డలు పోయి అన్న టీవీలో బాల మీదికి పోతుంది, ఇక్కడ ఈ ఉల్లిగడ్డ నిత్తాంది, మీదికి ఎగిరెత్తంది, క్యాచ్ అని పడుతుంది ముసలవ్వ.
ముసలవ్వా
అందుకొరకే అన్నమలాల ఎలాల నమ్మలాల ఎల్లలారా ఆదుకునే ఆపద్బాంధవులారా, ఏ కథ కాడి పోయినా ఏ పురాణం కాడి పోయినా సప్పట్లు కొట్టమన్నప్పుడు కడుపులో అరముర లేకుండా సప్పట్లు కొట్టాలి. ఒకవేళ మాకేమత్తది మేమెందుకు కొడతామన్న సప్పుడే కూర్చుడు చూతిరా, కొట్టినోళ్ళ మీద ఉన్న పాపాలన్నీ వస్తాయి, కుట్రలను పట్టుకుంటే నావో. భార్య భర్తలు ఇద్దరు ఏకమై సుందాన గుడిని సిద్ధి పెట్టిండు. గంధన గోడను గాలి పెడతా అంటే ఆ యొక్క గుడి లోపల రాతిలింగం తేలుతుంది. భక్తికి వెలుగొచ్చింది.
కాదు కాదు, భయానికి.
కాదు కాదు.
పాపాల మమ్మల్ని అక్కడ వీక్క తింటే భయానికి తప్పటి తిప్పుడు చంపుతాను. మరి ఏనాడు కనుక నీ భార్య భర్తలు ఇద్దరు గుడి లోపల కొలువు తీయండ్రయ్యా.
అహంకారం విడిచిపెట్టి ఓంకార నాదముతోటి ఈశ్వర పరమేశ్వర అయ్యా శంకరా, నీ అంత దాతలేడు తండ్రి, పార్వతమ్మ నీ అంత మాత లేదు తల్లి ఈ లోకమున. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. నుదుటి రాతలు రాసేవో బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా. తెలుసుంటే కంచు దేవి గర్భమున బిడ్డ ఫలమివ్వగలవా నీ మహిమలు. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. ఈశ్వర పరమేశ్వర, నందు పిల్ల నాగన్న ఎర్రి పిల్ల చెర్రి పిల్ల ఎతోడ ఐదు జీవనాలగల్లవాడా. మరి ఓంకారములో కూర్చున్న ఓంకారపతి, మరి మా యొక్క పాపి గర్భసాన కొడుకు తోడ బిడ్డ పొలం ఓడిగడుతున్నాం ఓడిగట్టినాం కాదని అంటే లేదని అంటే ఇదే గుడి లోపల మా భార్య భర్తలు ఇద్దరు ప్రాణాలు వేయడం మంచిదేనా అని. ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర, ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర, హర హర శంకర శివ శివ శంకర కైలాసపతి దేవా. ఓం బోలా జంగమ వేషము వేసి జడలో గంగను దాసి, జంగమ వేషము వేసి జడలో గంగను దాసి, గంగను బ్రోచిన శివుడవు నీవయ. ఓం ఓం బోలా శంకర హర హర ఓం శివ శంకర. చేతుల శూలము వట్టి మెడలో పామును జుట్టి, చేతుల శూలము వట్టి మెడలో పామును జుట్టి, భక్తుల బ్రోచిన భగవంతుడవయ. ఓం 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 బోలా శంకర హర హర ఓం శివ శంకర.
చీకటి వెన్నెలలోన పూసిన పూల ముగావా, చీకటి వెన్నెలలోన పూసిన పూల ముగావా, చీకటి మాపి వెలుగుల నిచ్చటి ఓం
శంకర హర హర ఓం శివ శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం శివ శంకర.
ఓం భోలా శంకర హర హర ఓం శివ శంకర.
మార్కాండేయుని గని శివ లింగములో ఉదయించి, మార్కాండేయుని గని శివ లింగములో ఉదయించి భక్తుల బ్రోచిన శివుడవు నీవయ ఓం భోలా
శంకర హర హర ఓం శివ శంకర.
భగవంతో. శ్రీ జగన్నాథ మురారి పాయమం పరంధామ ఈశ్వర మహేశ్వర కరణ కంఠ బాల గంగాధర అన్ని దేవుళ్ళ గుళ్ళల్లో పూజలేసి ఈ పాటపడ్డ గుడిని పాటికి తెచ్చి పడి పడి పూజలు చేస్తున్న భగవంత. మా పాపి గర్భాన కొడుకు చక్రవర్తి తోడ మా కుక్క బిడ్డ బలం ఓడిగడుతున్న ఓడిగట్టినవు కాదని అంటే లేదని అంటే ఇలా గుడి లోపల మా భార్య భర్తలు ఇద్దరి శిరములు శివలింగానికి బాదుకోని శిరములోను ఉన్న మెదడంతా తీసి యొక్క లింగం ముందు నైవేద్యం అంటే పెడతాం భగవంత. మా ఇద్దరు భార్య భర్తల పుట్టలు పలగ ఈరుకొని పుట్టలో ఉన్న పేగులన్నీ తీసి యొక్క లింగానికి జంజిరాలని చేస్తాం భగవంత. మా ఒంటిలోనే ఉన్న రక్తం అంతా తీసి యొక్క లింగానికి రక్తాభిషేకం చేస్తామంటున్నారయ్యా. ఇద్దరు భార్య భర్తల గౌదేవి దేవుడు పాడబడ్డ గుళ్ళను పాడికి తెచ్చి పడి పడి పూజలు ఎయ్యబట్టెనా.
మరి ఆ కంచుదేవి మాత్రం కలకల కలకల కన్ను చేసుకున్న పరమేశ్వర ఎక్కడున్నావని చెప్పి ఆ భక్తి శ్రద్ధతోటి పూజ చేస్తా ఉన్నది. భార్య భర్తల కన్నీరు ఎవరి మేళ వందనే మాయమ్మో. శివనందన పనవట నవనందన కోట, నవనందన పనవట శివనందన కోట, మైసాచి మండపంలో కూర్చున్న లోకాల శంకరుని మీద సిత్తావానై కురిసింది. శంకరుడు దిగులు దిగులు పడి లేచిండే, అబ్బబ్బా ఇది ఏమి చిత్రం కావచ్చు, మేఘం లేకుండా వర్షం ఇట్లా పడ్డది, ఇది అన్నం ఉన్న వారికి కట్టినరా, అన్నం లేని వారికి కట్టినరా, పిల్లలు ఉన్న వారికి కట్టినరా, పిల్లలు లేని దానికి కట్టినరా, ఎవరి కట్టినరా అని అరిసేది లోపల అంజన వేసుకున్నాడు. అద్దం ముఖం ఎట్లా కనిపిస్తుందో అరిసేది లోపల కలియుగం మొత్తం గట్ల కళ్ళవడబట్టినమ్మా. తినగ తీపి సరగలోతు 6 నెలలాగంత 3 నెలల ముచ్చిన కడవల అడవిలో మగపిల్లగాడు భగవంతునికి ఏర్పడ్డది. దేవసంగమే ఏమంటా ఉన్నాడు?
దేవ సంగమయ్య కనుకనేమి ఆనాడు మాత్రం మన నిత్యగిరి మహారాజు కంచుదేవైన నా కోసం ప్రాణతపస్సు పట్టిన ఒక కొడుకు ఉండంగా ఇక నేను వెళ్ళిపోయి మాత్రం సంతానం ఇవ్వకపోతే భార్య భర్తలు ఇద్దరు శివలింగాన్ని శిరము గుద్దుకొని వెళ్ళిపోతానన్నాడు సంగమా. ముందుకు 3 అడుగులేదు సంగమయ్యో సంగమయ్యా. ముందుకు 3 అడుగులు వేసిన శంకరుడు వెనక ఆలోచన చేసుకున్నాడు. మరి ఈ రూపంలో ఈ రేఖలో నేను బోధన నాకు లేని గంటలు 40 లక్షలు, కొలుపు లేని గంటలు 1,00,000, రికల సునాలు చక్కెర వాడి స్వామి సంగమయ్యాను. మరి ఎదుమంటే ఎండుజుల ఎడవ సంఖకున్నది, పందెం పైడిజుల గుడి సంఖకున్నది. ఈ ప్రకారంగా నేను పోతే సాక్షాత్తుగా సాంబాతి మూర్తి వచ్చిన నా కాలు పట్టుకుని కైలాసం వస్తుందో ఏమో కంచుదేవి. ఈ రూపం మీద ఓరు మారు కొట్టి మారు అవతారం ఇస్తానన్నాడు. ఎందరి మహిమలు దొరికినా కానీ యములవాడ రాజన్న మహిమ దొరకదాట, అది గుడ్డి యంత్రం పెడితే తిరగదాట. కాశేంద్రముది గౌశేంద్రముది అస్థానం బట్టి ఓము దాల్చి మంత్ర కలాపన చేసి ఏనాటి మంత్రం, ఎరుకు మంత్రం, కోయ మంత్రం, కొండ మంత్రం, మాటల మంత్రాలు, మనుషుల క్రియలు, వెళ్ళిన వేదాలు, గులశ్రీ మంత్రాలు, తన మంత్రం దేవుడు తలకింద చదివి అర్యాగుడు దేవుడు చేసి బొమ్మల్లాడు రేఖలు పెట్టుకొని బగ్గు బగ్గున మండి దేవా శంకరుడు 80 ఏళ్ల పెద్ద మనిషి అవతారం ఎత్తాడు. నానా 80 సంవత్సరాల పెద్ద మనిషి అవతారం ఎత్తుడు. మోకాళ్ళు ముందడికి మోసేది వెనుకకు పరమ నుంచి గాలత్తే దూరం సోకుతాడు, దక్షిణ నుంచి గాలత్తే ఉత్తరం సోకుకుంటా. సంగమయ్యరా అయ్యో బయలుడు సంగమయ్య. హరినామ స్మరణ అయ్యని వాడు వాడని విలమాన అయ్యుండో. హరినామ స్మరణ అర్రే హరినామ స్మరణ అయ్యని వాడు వాడని విలమాన అయ్యుండో. హరినామ స్మరణ అయ్యని వాడు దానాధర్మము అయ్యని వేళ్ళు ఇవి 5 ఎర్ర వేళ్ళు. దానాధర్మము అయ్యని వేళ్ళు. అయ్యా తిరుపతి శ్రీరంగం చూడని కన్ను ఇవి రెండు జగములకున్నా. తిరుపతి శ్రీరంగం చూడని కన్ను. కాశీ కాళాద్రి నడవని కాళ్ళు ఇవి రెండు మంచం కొల్లో. కాశీ కాళాద్రి నడవని కాళ్ళు. చదువు శాస్త్రంబు వినని చెవులు ఇవి రెండు రాట్నం చెవులు. చదువు శాస్త్రంబు వినని చెవులు. శివ శివాని భజించని వానికి దేవునిపై భక్తి ఎక్కడిది?
తిండి ఓటుకు కుండ మీదనే దేవునిపై మనసు ఎక్కడిది?
దేవునిపై మనసు ఎక్కడిది?
ఇరుగు పొరుగు నిల్లేదానికి ఇంటి మీద
ఇంటి ఇంట్లో ఎక్కడిది?
ఓరి సందులు బొందులు తిరిగేదానికి సంసారంలో లెక్కడిది?
సంసారంలో ఎక్కడిది?
అరే మోటు పూతలు ఊసేదానికి మొగని వీధితో లెక్కడిది?
మూడు పూతలు పూసేదానికి మొగని తోలెక్కడిది?
ఆ పరాయి పురుషుల కోరేదానికి పతివ్రత ధర్మం ఎక్కడిది?
పరాయి పురుషుల కోరేదానికి పతివ్రత ధర్మం ఎక్కడిది?
శంకర తిరుపతి తిలకమే నమో నమో. అరే గరుడ గమన గజ పంకజనామ దేవతగా కనుక నేను చెట్టు మీద పడతను ఓడిపోయి దారి కట్టు మీద పడ్డట్టు ఉల్ల ముందు కనుక నేను ప్రత్యేకమైన సంగమా.
గంటలాది శబ్దమైతేనే ఓయమ్మ లాలా.